హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు ఓజీ టికెట్స్ గురించి హైదరాబాద్లో చెక్ చేస్తున్నాం. ఏషియన్ షా, షహన్ షాలో ఏ టికెట్స్ ఏం లేవు. గచ్చిబౌలిలో చూసాను, ఎక్కడ లేవు. కొంపల్లిలో కూడా హౌస్ఫుల్. ప్రసాద్ ఐమాక్స్లో అరౌండ్ థర్టీ సిక్స్ షోస్ వేసారు, అయినా సరే ఒక టికెట్ కూడా లేదు. ఏషియన్ షా, అపర్ణ ఎక్కడా లేవు టికెట్స్. అమీర్పేటలో కూడా టికెట్స్ ఎక్కడా లేవు, ఉంటే ఫ్రంట్ రోలో మాత్రమే ఉన్నాయి. ఈసీఐఎల్ సికింద్రాబాద్లో కూడా ఆల్మోస్ట్ ఫుల్ అయ్యాయి. జీపీఆర్ మల్టీప్లెక్స్ నిజాంపేటలో కూడా లేవు. అత్తాపూర్లో కూడా ఆల్మోస్ట్ ఫుల్ అయి ఉన్నాయి. ఆర్సీపురంలో కూడా ఆల్మోస్ట్ అన్ని షోస్ ఫుల్ అయ్యాయి. శ్రీరాముల థియేటర్లో అయితే ఒక టికెట్ కూడా లేదండి. ఎల్బీ నగర్లో వచ్చేసరికి ఒక్కో షో ఉంది. And Gokul seventy MM and JP cinemas చందానగర్లో limited tickets మాత్రమే ఉన్నాయి. సంధ్యా థియేటర్ అయితే అసలు చూడాల్సిన అవసరం లేదు. మాదాపూర్ శ్రీ సాయిరామ్ సెవెంటీ ఎంఎం మొత్తం అన్ని హౌస్ఫుల్ అండి. సాయిరంగ సెవెంటీ ఎంఎం కూడా housefull. Asian Radhika multiplex ECIL అది కూడా ఫుల్ హౌస్ఫుల్ అయిపోయిందండి. హైదరాబాద్లో చూసుకుంటే మొ- అసలు టికెట్స్ చాలా లిమిటెడ్గా ఉన్నాయి. నేను చూసింది అరౌండ్ సెవెన్ ఫిఫ్టీన్ ఆ టైంకి చూసానండి. నా ఈ టైంకి అసలు కంప్లీట్గా హౌస్ఫుల్ అయిపోయి ఉంటాయి. చూస్తుంటే ఓజీ అనేది కంప్లీట్గా బ్లాక్ బస్టర్, నార్మల్గా లేదు. బీభత్సమైన టాక్ కూడా నడుస్తుంది. అండ్ ప్రీ బిజినెస్ కంప్లీట్గా కలెక్షన్స్ అన్ని రికార్డ్స్ అన్ని బ్రేక్ చేస్తుంది. చూద్దాం సినిమా ఎట్లా ఉంటుందో. ప్రతిరోజు డే వైజ్ కలెక్షన్ రివ్యూ అనేది మనం ఇస్తున్నామండి ఈ ఛానల్లో. ఈ ఆ, ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓజీ ఓజస్ గంభీరా, all the best, all the best to Deputy C M.